ఈరోజు మీ నైన్ టీవీ న్యూస్ ద్వారాగా ఒక విషయాన్ని ఈ పబ్లిక్ అవేర్నెస్ కోసం ఈ ఉదయాన్నే సమయంలో చేయాల్సి వస్తుంది. ఏంటంటే, ఈరోజు ఈ యొక్క మాట్లాడాలనుకున్న స్పష్టంగా ఇది ఏం చెప్పాలనుకున్నామంటే, మన యొక్క రెసిడెన్స్ హాస్టల్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఐదవ తరగతి, నాలుగో తరగతి పూర్తి ఐదో తరగతి వచ్చే పిల్లలకి, అలాగే సిక్స్త్ సెవెంత్ చదువుతున్న పిల్లలకి మన ఏపీ గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారాగా మన రెసిడెన్షియల్లో ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారాగా అప్లై చేసుకోవడానికి ప్రజెంట్ ఆన్లైన్లోని మనకి స్లాట్లు బుక్ అయి- ఆ, ఉన్నాయి కాబట్టి అవైలబిలిటీ ఉంది. ఎవరన్నా మీ చుట్టుపక్కల గ్రామంలో కానీ మీ ఇంట్లో కానీ ఫోర్త్ క్లాస్ కంప్లీట్ చేసి ఫిఫ్త్ క్లాస్కి వస్తున్నటువంటి పిల్లలు ఉంటే కనుక మీరు ఒకసారి మీ దగ్గర ఉన్న నెట్ నెట్ సెంటర్కి వెళ్ళి ఆ నెట్ సెంటర్లో మీరు అప్లై చేసుకుంటే మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది నెక్స్ట్ మంత్లోని. సో ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ప్రతి ఒక్క పిల్లలు కూడా ఈ వే- మన వేలు ఖర్చు పెట్టి చేసే కన్నా ఒక రెసిడెన్షియల్లో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. అలాగా ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే మంచి అవేర్నెస్ వస్తుందని, అలాగే ప్రభుత్వాలు కూడా ఎంతో కొన్ని వేల కోట్లు ఈ రెసిడెన్స్ హాస్టల్ మీద ప్రొవైడ్ చేస్తున్నాయి. కాబట్టి బెస్ట్ ఫెసిలిటీస్, బెస్ట్ ఫుడ్ అన్నీ దొరుకుతాయి. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. మరొకటి, మీ యొక్క మెసేజ్ ద్వారా మేము తెలియజేయాలనుకుంటుంది ఒకటే. ఏమిటంటే, ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే మనం సాధించాలనుకుని సాధించగలం. మన పేదరికం నుండి మనం బయటపడగలం. ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అన్నది లేకపోతే బ్రతకడం కూడా చాలా కష్టం. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు ఎడ్యుకేషన్ పట్ల ఒక అవేర్నెస్ తెచ్చుకొని ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ వైపు ఎటువైపు మా వెళ్తే వాళ్ళకి బెస్ట్ ఫ్యూచర్ ఉంటుందో అటు సైడ్ వాళ్ళ మన యొక్క పిల్లల భవిష్యత్తుని నిలబెట్టడం కోసం మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మీ టీవీ నైన్ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you everyone.